రేపటి నుండి పసుపు రైతులే రిలే నిరాహార దీక్షలు చేస్తామని పసుపు రైతులు వినోద్ రెడ్డి, వెల్మా ముత్యం రెడ్డి, నక్కల రాములు, వెన్నెల గంగారెడ్డిలు ఆర్మూర్ మున్సిపల్ పట్టణ కేంద్రంలోని ప్రెస్ క్లబ్లో భవనంలోని ఆదివారం రోజు పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతులకు పసుపు మద్దతు ధర పదిహేడు వేలు పెంచాలని, ప్రస్తుతం ఉన్నటువంటి ధర పదివేలు రైతులకు గిట్టుబాటు కావటం లేదని, రైతులకు పసుపు ధర పెంచి ఆదుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పదిహేడు ఫిబ్రవరి రేపటి నుండి ఇరవై ఒకటవ తేదీ వరకు ఐదు రోజుల పాటు రిలే నిరాహార దీక్షలు ఆర్మూర్ అంబేద్కర్ చౌరస్తాలో శాంతియుతంగా నిర్వహిస్తామని తెలిపారు. ఈ రిలే నిరాహార దీక్షలకు పసుపు రైతులు పెద్ద ఎత్తున మద్దతు పలుకుతూ హాజరు కావాలని కోరారు.
ఉద్దేశము. రేపు ఉదయం పది గంటలకు పదకొండు గంటల ముప్పై నిమిషాలకు అంబేద్కర్ చౌరస్తా వద్ద ఏసీబీ గారి అనుమతితో ఐదు రోజులు శాంతియుత శాంతియుతంగా టెంట్ కింద రైతులతో రిలే నిరాహార దీక్షలు. గత సంవత్సరము పదిహేను వేల ధర మా పసుపు ధర పలికింది. ఈ సంవత్సరము నిన్నటి రోజున పదివేల ఎనిమిది వందలు పలికినది. పంట ఖర్చులు పెరిగినాయి. ఒక ఎకరానికి పదిహే ఒక లక్ష యాభై వేల రూపాయల ఖర్చు అవుతుంది ఒక ఎకరం పండించడానికి. ఆర్మూర్, బాల్కొండ, నిజామాబాద్ రూరల్, నిర్మల్, మెట్పల్లి అసెంబ్లీ నియోజకవర్గ పసుపు పండించిన రైతులతో రిలే నిరాహార దీక్షలు. రేపటి కార్యక్రమానికి అన్ని గ్రామాల రైతులు తరలివచ్చి రిలే నిరాహార దీక్షలో పాల్గొనాలని కోరుచున్నాము. గత సంవత్సరము ఇదే పసుపు పదిహేను వేలు ధర పలికింది. కానీ నేడు పదివేలు పదివేలున్నరనే మార్కెట్లో పలుకుతుంది నిన్నటి రేటు, నిన్నటి ధర. అయితే ఇది రైతులకు సరైన ధర కాదు, రైతులకు గిట్టుబాటు కాదు. ఒక ఎకరము పసుపు పండించడానికి ఒక లక్షన్నర రూపాయల ఖర్చు అవుతుంది. దాన్ని ఈ ధరను పోల్చుకుంటే రైతు ఏం లాభపడింది లేదు. ఈ విషయాన్ని ప్రభుత్వాల దృష్టికి తీసుకురావడానికే రేపు రిలే నిరాహార దీక్షలు నిర్వహించడం జరుగుతుంది. ఏసీపీ గారి అనుమతితోనే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమంను శాంతియుతంగా ఎలాంటి గొడవలు లేకుండా నిర్వహిస్తాము. ధర్నాలు కానీ రాస్తారోకోలు కానీ ఏమీ లేవు. శాంతియుతంగా టెంట్ కింద రైతులు నిరాహార రైలే రిలే నిరాహార దీక్ష నిర్వహిస్తారు. తమ డిమాండ్లను ఎలక్ట్రానిక్ ప్రింటింగ్ మీడియా ద్వారా ప్రభుత్వానికి తమ డిమాండ్లను తెలియజేస్తారు. రేపు జరిగే కార్యక్రమానికి అన్ని గ్రామాల నుండి రైతులు పాల్గొని తమ డిమాండ్లను నెరవేర్చుకోవాలని ఈ వేదిక ద్వారా నేను రైతులను కోరుచున్నాను.